అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి నవల. శీర్షిక ఉరితాడు, 10వ భాగం. రండి రండి, ముందు భోజనం చేయండి, చల్లబడిపోతుంది అన్నాడు వసంత్ నవ్వుతూ. అంతలో రెడ్డి వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అదేమిటి అలా ఉన్నారేం, ఏమైంది, ఎవరితోనన్నా బాక్సింగ్ చేసి వస్తున్నారా ఏమిటి అని ప్రశ్నించాడు. అవును, బాక్సింగే అయింది. నా సంగతి సరే గాని నీ సంగతి చెప్పు అన్నాడు రెడ్డి చికాకుగా. వసంత్ జరిగిందంతా సవివరంగా చెప్పాడు. ఏం చేయను, మలయా నుంచి వచ్చిన లక్షాధికారి వెంట వెళ్ళనా, నీళ్ల కుండులో కూరుకుపోయి సహాయం కోసం కేకలు వేస్తున్న నారాయణ బాబ్జీని రక్షించనా అన్నాడు చివరికి. సరే, నువ్వు చెప్పింది ఇక్కడ జరిగింది కలిపి ఆలోచిస్తే ఈ యమదూత పూర్ణచంద్రరావే అని స్థిరమవుతుంది. మరి నేనేం చేశానో విను అని వసంత్ వెళ్ళినప్పటి నుంచి జరిగిన విషయం అంతా రెడ్డి వసంత్కి చెప్పాడు. నారాయణ బాబ్జీ చాలా దుర్మార్గుడని, అతని ఈ నేరాలు చేశాడని ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ వాణ్ణి పట్టుకునేందుకు వీసమైన సాక్ష్యం లేకపోవటం మన దురదృష్టకరం అన్నాడు రెడ్డి. సరే గాని రెడ్డిగారు, మనం నారాయణ బాబ్జీ మీద సాక్ష్యం పుట్టించడానికి తంటాలు పడుతూ కూర్చుంటే ఈలోగా పూర్ణచంద్రరావు తన చలగాటం తీవ్రంగా కొనసాగించి అసలుకే మోసం తెస్తాడేమో. అవును, ఆ విషయము ఆలోచించాలి. కానీ తొందరలేదు. నారాయణ బాబ్జీని పూర్ణచంద్రరావు బెదిరించి హడలగొడుతున్నాడు. అతన్ని ఆ పని చేయని, మనం జోక్యం కల్పించుకోవద్దు అంటూ దెబ్బ తగిలిన దవడ తడిమి చూసుకుని, భలే దెబ్బ కొట్టాడు. 18 ఏళ్ల క్రితం హంతకుడు శేషాచలపతిని ఎదిరించినప్పుడు ఇలాంటి దెబ్బే కొట్టి అతను పారిపోయాడు. ఆ రోజు కూడా అరగంట సేపు స్పృహ లేకుండా పడిపోయాను. అయితే పూర్తి నిదర్శనాలు కనబడినదే నేను ఏ నిశ్చయానికి రాను, భోజనం చేస్తాను అంటూ లోపలికి వెళ్ళాడు రెడ్డి. మర్నాడు రెడ్డి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పారిపోయిన శేషాచలపతి ఫోటో ఫైల్స్లో ఉంటే వెతికి తీయమని ఇన్స్పెక్టర్ రాఘవయ్యని అడిగాడు. శేషాచలపత అతనెవరు? ఈ కేసుతో అతనికేం సంబంధం అడిగాడు రాఘవయ్య. కేసు విషయం కాదు, 18 ఏళ్ల క్రితం పారిపోయిన హంతకుడు అతను. 18 ఏళ్ల క్రితం పారిపోయిన హంతకుడికి మొన్న రాత్రి పార్కులో జరిగిన విచిత్ర సంఘటనకు నిన్న జరిగిన మోహన్ రావు హత్యకి సంబంధం ఏమిటి రెడ్డి అడిగాడు ఇన్స్పెక్టర్ రాఘవయ్య.
ఆ విషయము చెబుతాగా అన్నట్లు ఇండియన్ కెమికల్ కంపెనీ వారు ఇది వరకు ఏమైనా వస్తువులు విదేశాలకు ఎగుమతి చేశారా? చేసి ఉంటే ఆ సామాగ్రి తీసుకువెళ్ళిన ఓడలు సురక్షితంగానే గమ్యస్థానం చేరాయా? ఈ విషయం కూడా కొంచెం కనుక్కో. శేషాచలపతి ఫోటోను వెతికించు. రాఘవయ్య రైటర్ని పిలిచి ఫోటో వెతికి తెమ్మని చెప్పాడు. 10 నిమిషాల్లో రైటరు ఒక ఫోటో తెచ్చిచ్చాడు. శేషాచలపతి పరారీ అయినప్పుడు పత్రికలో ప్రకటించిన ఫోటో అది. డిటెక్టివ్ రెడ్డి జాగ్రత్తగా ఆ ఫోటోను పరిశీలించి తృప్తితో తల పంకించాడు. ఈ ఫోటో ఆధారంగానే శేషాచలపతి ఓడ మీద కూలీగా ఉన్న ఫోటో తయారు చేశారు. సందేహమేమీ లేదు. నారాయణ బాబ్జీ కళ్యాణీదేవిని ఊరికే బెదిరిస్తున్నాడు. అంతా బూటకం. ఆడవాళ్లని మోసం చేస్తున్న చండాలుడతను. రెడ్డి జేబులో ఉన్న దొంగ ఫోటోను తీసి దాన్ని అసలు ఫోటోను పోల్చి చూశాడు. స్టీమర్ ఫోటో ఒకటి సంపాదించి దాని మీద శేషాచలపతి ఫోటోను తెలివైన ఫోటోగ్రాఫర్ సూపర్ ఇంపోజ్ చేశాడు. మొహం మీద కొన్ని మార్పులు వచ్చేటట్లు టచ్ చేశాడు. చాలా తెలివైన ట్రిక్ ఫోటోగ్రఫీ. డిటెక్టివ్ ప్రభాకర్ రెడ్డికి ట్రిక్ ఫోటోలను గురించి బాగా తెలుసు. కెమెరా చూపించేదంతా నిజమని నమ్మటం పొరపాటు. తెలివైన ఫోటోగ్రాఫర్ చేతుల్లో కెమెరా వకీళ్లలాగా రాజకీయవేత్తల్లాగా అబద్ధాలు ఆడగలదని అనుకున్నాడు రెడ్డి. ఇన్స్పెక్టర్ రాఘవయ్య రెడ్డిని చూసి, ఫోటో వచ్చిందిగా, ఏం తెలుసుకున్నావు అని అడిగాడు. ఆ ఏముంది, ఏం లేదే అన్నాడు రెడ్డి. అబద్ధాలు ఎందుకు చెబుతావు? ఇప్పుడు ఆ శేషాచలపతి ఫోటో నీకెందుకు కావాల్సి వచ్చింది? 18 ఏళ్ల క్రితం జరిగిన దివాన్ బహదూర్ హత్యకి మోహన్ రావు హత్యకి సంబంధం ఏమిటి? సొల్లు కబుర్లు చెప్పుకుంటూ కూర్చోవటానికి ఇప్పుడు నాకు తీరిక లేదు. ఇండియన్ కెమికల్ కంపెనీ ఎగుమతుల విషయం కనుక్కో అంటూ రెడ్డి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చేశాడు. తిన్నగా తన బసకు వెళ్ళాడు. అక్కడ తన రాక కోసం కాచుకుని కూర్చున్న వసంతిని పిలిచి, నేను పూర్ణచంద్రరావుని కలుసుకోవటానికి వెళుతున్నాను, అతనితో కొన్ని విషయాలు మాట్లాడాలి అని చెప్పాడు. పాపగ్రహమైన నారాయణ బాబ్జీకి బుద్ధి చెప్పి దుష్ట శిక్షణ సాగిస్తున్న పూర్ణచంద్రరావుని పట్టుకుంటారా? పట్టుకుంటానని నేను అనలేదే అన్నాడు రెడ్డి. వసంత్ అన్న మాట చాలా వరకు నిజమే. నారాయణ బాబ్జీ మన్నాడు ఉదయమే మోటార్ షెడ్డులోనికి వెళ్ళగానే అద్దం మీద రాయబడిన మాటలు అతని కంటపడ్డాయి. ఆ మాటలు చదవగానే నారాయణ బాబ్జీకి మూర్ఛపోయేంత పని అయింది. అగమ్యగోచరంగా ఉండి ఈ యమదూత తనకు దెయ్యం పట్టినట్లు పట్టాడు. యమదూత చేసిన హెచ్చరిక నారాయణ బాబ్జీని అమితంగా కలవరపెట్టింది. తను మళ్ళీ సుజాతను కలుసుకోకూడదు. ఒక సంవత్సరం నుంచి తాను పన్నిన పన్నాగమంతా ఈ ఒక్క హెచ్చరికతో శిథిలం కావలసిందేనా? నౌకర్లు ఎవరూ చూడకుండా నారాయణ బాబ్జీ స్వయంగా ఆ అద్దం శుభ్రంగా తుడిచివేశాడు. తర్వాత ఆ కారులో అక్కడే కూర్చుని తన స్థితి గురించి ఆలోచించుకుంటున్నాడు. ఒక పక్కన తనను ఈ యమదూత వేధించుకుని తింటున్నాడు. కిటికీల మీద, తలుపుల మీద, కారుల మీద బెదిరింపు మాటలు రాస్తున్నాడు. చీకట్లో ఎక్కడి నుంచో వచ్చి మెడ పట్టుకుని లాక్కుపోయి నీళ్లగుంటలో విసిరి పడేస్తున్నాడు. మరొక పక్కన డిటెక్టివ్ రెడ్డి పసిగడుతూ తిరుగుతున్నాడు. రెడ్డి అంత తెలివైనవాడు కాదు కనుక పర్వాలేదు. క్రిందటి రాత్రి జరిగిన సంఘటనతో తెలిసిపోయింది తనకు ఆ రెడ్డి సత్తా గురించి. కానీ ఈ యమదూత, నేను వెళ్ళిపోవాలి, ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోవాలి, ఎవరికీ తెలియకుండా రహస్యంగా చల్లగా జారిపోవాలి. ఇట్లా ఇక్కడ ఇంకొక వారం ఉంటే నాకు పిచ్చెక్కుతుంది. ఆలోచనలతో నా బుర్ర బద్దలైపోయేలా ఉంది. కనుక నేను ఇక్కడి నుంచి ఎవరికీ చెప్పకుండా పారిపోవటమే మంచిది అనుకున్నాడు నారాయణ బాబ్జీ. కానీ తను పారిపోయేటట్లయితే సుజాత విషయం ఏమవుతుంది? సుజాత డబ్బు విషయం ఏమవుతుంది? పెళ్లి సంగతి ఏమిటి? తీవ్రంగా ఆలోచించాడు నారాయణ బాబ్జీ. ఏదో ఆలోచన తట్టింది, ఏదో మార్గం కనబడ్డది. తిన్నగా తన ఆఫీస్కి వెళ్ళి కళ్యాణీదేవిని ఫోన్లో పిలిచాడు. కళ్యాణీదేవి, నీతో అత్యవసరంగా మాట్లాడాలి, చాలా అవసరమైన విషయం. నేనిప్పుడు మీ ఇంటికి రావటానికి వీలుపడదు. సుజాతను కూడా తీసుకుని నువ్వే బయలుదేరి రావాలి. మేమా? ఎందుకు? అయినా సుజాత ఎవరో స్నేహితురాలితో. స్నేహితురాలు లేదు, గీహితురాలు లేదు. మీరు వెంటనే వచ్చి తీరాలి. నా మాటకు అడ్డు చెప్పటానికి వీల్లేదు. మీరిద్దరూ హోటల్ అమరావతికి వచ్చి అక్కడ కాఫీ తాగుతూ ఉండండి. నేనే వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను. మిమ్మల్ని నేను ఆకస్మికంగా కలుసుకున్నట్లుంటుంది. మేము హోటల్కి రావాలా? మీకేమైనా మతిపోయిందా? ఆడవాళ్ళం మేం రావాలా? ఎదురు చెప్పొద్దు, రండి. రాకపోయారా తర్వాత మీ ఇష్టం అని బెదిరించి నారాయణ బాబ్జీ టెలిఫోన్ పెట్టేశాడు. వాళ్ళు తప్పకుండా వస్తారని తనకు తెలుసు. తన మాట తిరస్కరించే ధైర్యం వాళ్ళకి లేదు. 10 నిమిషాల పాటు ఆఫీసులో తారట్లాడి హోటల్ అమరావతికి బయలుదేరాడు. అతను వెళ్ళేటప్పటికీ కళ్యాణీదేవి, సుజాత ఇంకా రాలేదు. సిగరెట్ ముట్టించి ఒక కుర్చీలో కూలబడి తలుపు వైపే ఆదుర్దాగా చూస్తున్నాడు. ఇంతలో కళ్యాణీదేవి, సుజాత రావటం కనిపించింది అతనికి. ఒక్క నిట్టూర్పు విడిచాడు. లేచి వెళ్ళి, ఇంత ఆలస్యమైందేం? సరే రండి, ఇట్లా కూర్చోండి అని వాళ్ళని ఆహ్వానించాడు నారాయణ బాబ్జీ. మూలగా ఉన్న ఒక బల్ల దగ్గరికి తీసుకువెళ్ళాడు. వాళ్ళు కుర్చీల మీద కూర్చున్నారో లేదో, నారాయణ బాబ్జీ, నేను మనసు మార్చుకున్నాను. ఇక మా పెళ్లి వాయిదా వేయటానికి వీల్లేదు. మధ్యాహ్నమే ఆ తంతు ముగిద్దాం, సాయంత్రం బయలుదేరుదాం, దేశాలు తిరిగి ఊళ్ళు చూసి వద్దాం అన్నాడు కళ్యాణీదేవితో సుజాతను ఉద్దేశించి. ఆ తల్లి కూతురు పిడుగుపడ్డట్టు అయిపోయారు.
పూర్ణచంద్రరావు నిద్రలేచి కొన్ని నిమిషాలు ఆలోచిస్తూ పడక మీదే కూర్చున్నాడు. గత రాత్రి జరిగిన సంఘటనను నెమరవేసుకున్నాడు. పాపం డిటెక్టివ్ రెడ్డి ఎలా ఉన్నాడో, ఒకవేళ ఆసుపత్రిలో చేరాడేమో. అంత పెద్ద దెబ్బ కొట్టాలని కొట్టలేదు. అతను ఏ స్థితిలో ఉన్నాడో ఎవరినైనా మాటల సందర్భంలో అడిగి తెలుసుకోవాలన్న ఉద్దేశంతో పూర్ణచంద్రరావు క్రింద ఉన్న హాలులోనికి పలహారానికి వచ్చాడు. సామాన్యంగా అతను తన గదిలోనే పలహారం భోజనం చేస్తాడు. హాలులోకి వస్తే నలుగురి కంటా పడతాడు. ఎవరైనా తనను గుర్తుపట్టవచ్చు. పూర్ణచంద్రరావు హాల్లోనికి రాగానే అతని దృష్టి మూలనున్న బల్ల వైపుకు పోయింది. మేకు నిలవేసినట్లు నిలబడిపోయాడు. తన కళ్లను తనే నమ్మలేకపోయాడు. వెనక్కి తిరిగి వెళ్ళిపోదామా అని ఒక్క క్షణం అనుకున్నాడు. కానీ అలా వెళ్ళిపోతే నలుగురు తనని విడ్డూరంగా చూస్తారు. అది మంచిది కాదనుకుంటూ ముందుకు నడిచాడు. ఒక కుర్చీలో కూర్చుని దినపత్రిక ముఖానికి అడ్డం పెట్టుకుని చదువుతున్నట్లు నటిస్తున్నాడు. తను బస చేస్తున్న హోటల్కు తన భార్య కుమార్తె వస్తారని పూర్ణచంద్రరావు కలలో కూడా అనుకోలేదు. కళ్యాణీదేవి మొహంలో ఆవేదన, చిత్తక్షోభ స్పష్టంగా కనిపించాయి అతనికి. సుజాత కూడా ఏదో తీవ్రమైన ఆవేదన పడుతున్నట్లు కనబడ్డది. ఆవేదన కాక ఆమెకు చాలా ఆగ్రహం కూడా కలిగినట్లు ఎర్రబడ్డ ఆమె చెక్కిళ్లే చెబుతున్నాయి. వాళ్ళిద్దరూ ఏమీ మాట్లాడటం లేదు. కళ్ళప్పగించి చూస్తున్నారు. మాట్లాడుతున్నది నారాయణ బాబ్జీ. చేతులు ఊపుతూ మొహం అష్ట వంకర్లు తిప్పుతూ ఏదో చెబుతున్నాడు. అతనేం చెబుతున్నది అంత దూరంలో ఉన్న తను వినటం అసంభవం. దగ్గరికి వెళ్ళటానికి పూర్ణచంద్రరావుకి ధైర్యం చాలలేదు. ఎవరూ తనను గుర్తుపట్టకపోయినా కళ్యాణీదేవి మాత్రం గుర్తుపట్టి తీరుతుంది. గుర్తుపట్టిందా? తను చేసిన ఇంత ప్రయత్నము పేకముక్కల మేడలా కూలిపోతుంది. అంతా ధ్వంసమైపోతుంది. మొహానికి అడ్డం పెట్టుకున్న పత్రికను కొంచెం క్రిందకి దింపి నారాయణబాబ్జీ ఏం మాట్లాడుతున్నది ఊహించగలనేమో అన్న ఆశతో అతని పెదముల కదలిక, అతని ముఖభావము, తన భార్య కూతురి ముఖాల్లో కలిగే మార్పు అతి జాగ్రత్తగా కనిపెట్టి చూశాడు పూర్ణచంద్రరావు. పెదముల కదలిక వల్ల, ముఖాల హావభావాల వల్ల మాట్లాడే మాటలు తెలుసుకోవటం అతి కష్టమైన పనే కానీ పూర్ణచంద్రరావు కొంతవరకు ఊహించగలిగాడు. నారాయణబాబ్జీ సుజాతను వివాహం చేసుకోవాలని నిర్బంధిస్తున్నట్లు గ్రహించాడు. నారాయణబాబ్జీ ఒళ్ళు మరిచి గట్టిగా, ఇవాళే తప్పదు, ఇక ఆగదు అన్న మాటలు అస్పష్టంగా పూర్ణచంద్రరావు చెవిలో పడ్డాయి. నారాయణబాబ్జీ క్రూరంగా పొగరుమోతుతనంగా ఉండటం, కళ్యాణీదేవి ఆదుర్ద, సుజాత ఆగ్రహం, తనకు అస్పష్టంగా వినబడ్డ ఆ మాటలు, వీటిని అన్వయించి ఆలోచించాడు పూర్ణచంద్రరావు. అతనికి విషయం అర్థమైంది. యమదూత నాటకం తాను హెచ్చు మోతాదులో నడిపానని నారాయణబాబ్జీ చాలా కంగారు పడిపోయి పెళ్లి వెంటనే జరగాలని పట్టుపట్టాడని గ్రహించాడు పూర్ణచంద్రరావు.
తను చేసిన హెచ్చరిక వల్ల కళ్యాణీదేవి ఇంటికి వెళ్లే ధైర్యం లేకపోయింది అతనికి. నలుగురు తిరిగే హోటల్లో వాళ్ళని కలుసుకుంటే యమదూత తన జోలికి రాలేడని, వాళ్ళని ఇక్కడికి నారాయణ బాబ్జీ రప్పించాడని అతను గ్రహించాడు. వెంటనే పూర్ణచంద్రరావుకి ఒక ఆలోచన తట్టి లేచి హాల్లోంచి బయటికి వెళ్ళిపోయాడు. మీరేం చెప్పినా ఏం లాభం లేదు. ఎంత ఏడ్చినా గింజుకున్నా ప్రయోజనమేమీ లేదు. నిన్న రాత్రి మీ ఇంట్లో ఏం జరిగింది? ఎవడో వెధవ నన్ను తరిమి వెంటాడుతున్నాడు. నా కెమిస్ట్ మోహన్ రావుని హత్య చేశాడు. నన్ను నరక బాధలు పెడుతున్నాడు. నరక బాధలు నువ్వు పెట్టినట్లు ఎవరూ పెట్టరు అంది సుజాత కోపంగా. అలా పొగరుగా మాట్లాడి నువ్వు బావుకునేదేం లేదు సుజాత. ఇవాళ పెళ్లి జరిగి తీరాలి. నేను ఒక్క నిమిషం కూడా ఆగను. ఇవాళే జరగాలని అంత పంతం దేనికి? మమ్మల్ని ఇట్లా తొందర పెట్టడం న్యాయం కాదు. ఒక నెల, కనీసం ఒక్క వారమైనా వ్యవధి లేందే అన్నది కళ్యాణీదేవి. ఒక్క గంట కూడా వాయిదా వేయటానికి వీల్లేదు. అసలు నా లాంటి గొప్పవాడు నీ కూతుర్ని చేసుకుంటానన్నందుకు సంతోషించాలి. నా హోదాలో ఉన్నవాడెవడు ఓ హంతకుడు కూతుర్ని పెళ్లి చేసుకోడు. నీ హోదానా? నీ మొహం హోదా నువ్వును అంది సుజాత ఈసడింపుగా. ఏం వీధుల్లో బటాచోరులా తిరిగే పత్రికవాణ్ణి కాననా? అలాంటి వెధవలు వేల మంది దొరుకుతారు నిజమే అన్నాడు నారాయణ బాబ్జీ. నువ్విలా పేలావంటే దవడ వాయిస్తాను, నోర్ముయ్ అన్నది సుజాత ఆగ్రహం ఆపుకోలేక. సుజాత ఊరుకో అంది కళ్యాణీదేవి బాధగా. ఎలా ఊరుకోనమ్మా, వీడు సిగ్గులేక ప్రసాద్ని తిడతాడెందుకు అన్నది సుజాత. ఊరికే గింజుకోకు, నా మాటలు విను సుజాత. నీకు మీ అమ్మ మీద జాలి ఇష్టము ఉంటే ఇవాళ పెళ్లి జరిగేందుకు ఒప్పుకో అన్నాడు నారాయణ బాబ్జీ. వీల్లేదు, కనీసం ఒక వారం రోజులైనా వ్యవధి కావాలి అంది సుజాత కఠినంగా. ఓ గంట వ్యవధిస్తాను. కొన్ని వ్యవహారాలు చక్కబెట్టుకునేందుకు నేను ఇక్కడి నుంచి నా ఆఫీస్కి వెళుతున్నాను. అక్కడ ఒక గంట సేపు ఉంటాను. ఈలోగా ఈ విషయం బాగా ఆలోచించుకుని నాకు ఫోన్ చేయి. సుజాత ఒప్పుకుంటే సరే సరి, లేకపోతే వెంటనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి అని నారాయణ బాబ్జీ పూర్తిగా చెప్పేయక మునిపే హోటల్ కుర్రాడు వచ్చి ఎవరో మిమ్మల్ని టెలిఫోన్లో పిలుస్తున్నారని నారాయణ బాబ్జీకి చెప్పాడు. నన్ను టెలిఫోన్లో పిలుస్తున్నారా? నేను ఇక్కడికి వస్తున్నట్లు ఎవరికీ తెలియదే, ఎవరై ఉంటారు అన్నాడు నారాయణ బాబ్జీ తనకు తనే ప్రశ్నించుకుంటూ. అర్జెంటుగా పిలుస్తున్నారండి అన్నాడా కుర్రాడు. సరే వస్తున్నాను పదా. నారాయణ బాబ్జీ వెళ్ళి టెలిఫోన్ రిసీవర్ తీశాడు. వెధవా వచ్చావన్నమాట. ఆ మాటలు వినబడగానే నారాయణ బాబ్జీ కాళ్ళు గజగజ వణికిపోయాయి. చేతిలో రిసీవర్ పట్టుకోలేకపోయాడు. ఆ గొంతు ఎవరిదో అతనికి తెలుసు. ఏమిటిది గొడవ అన్నాడు మొండి ధైర్యం తెచ్చుకుని.
గొడవ? జాగ్రత్త, తోలు వలిచేస్తాను. నువ్వు సుజాతను పెళ్లి చేసుకుంటావా? వెదవా, ఎన్ని గుండెలున్నాయరా నీకు? నా హెచ్చరిక అప్పుడే మర్చిపోయావా? నారాయణ బాబ్జీకి అంతా ఏదో ఇంద్రజాలంలా ఉంది. సుజాతను తను ఇవాళ వివాహం చేసుకోదలిచిన విషయం తనెవరికీ చెప్పలేదు. కళ్యాణీదేవి, సుజాత హోటల్కి వచ్చేంతవరకు ఆ విషయం తన మనసులోనే ఉన్నది. వాళ్ళిద్దరూ కూడా తన సమక్షంలోనే ఉన్నారు. వాళ్ళు ఈ విషయం ఎవరికీ చెప్పే అవకాశం లేనేలేదు. ఈ యమదూతగాడికి ఈ విషయం ఎట్లా తెలిసింది? వీడు మనిషి కాదు, ఏదో భూతమై ఉండాలి. లేదు, మర్చిపోలేదు. నేనివాళ కళ్యాణీదేవి ఇంటి ఛాయలకు కూడా పోనేలేదు అన్నాడు బాబ్జీ దీనంగా. అబద్ధాల వెదవా, నువ్వు తల తిప్పి చూశావంటే హోటల్లో బల్ల ముందు నీకీ క్షణం వాళ్ళు కనిపిస్తారు. పెళ్లి సంగతి మర్యాదగా మరిచిపో. ఈసారి మళ్ళీ వాళ్ళిద్దరిలో ఎవరినైనా కలుసుకున్నావా నీ ప్రాణాలు నీకు దక్కవు, జాగ్రత్త. ఎవరు నువ్వు? నీకెలా తెలిసింది పెళ్లి విషయం? నాకంతా తెలుసు హంతకుడా. టెలిఫోన్ క్రింద పెట్టగానే మళ్ళీ హోటల్లోనికి పోకుండా తిన్నగా బయటికి వెళ్ళిపో. మళ్ళీ వాళ్ళిద్దరినీ కలుసుకోకు. నా మాట జవదాటావా నువ్వు హోటల్లోంచి ప్రాణాలతో బయటపడవు, ఖబర్దార్. అవతల వైపు టెలిఫోన్ పెట్టేసిన శబ్దం క్లిక్మని వినబడ్డది. నారాయణ బాబ్జీ సుజాత ఉన్నవైపు చూడనైనా చూడకుండా హోటల్లోంచి బయటకు దౌడు తీశాడు. అతని మొహంలో నెత్తురు చుక్కలేదు. భయంతో కళ్ళు బయటకు వెళ్ళుకొచ్చాయి. వెనక్కి తిరిగి చూడకుండా కారెక్కి అతి త్వరగా వెళ్ళిపోయాడు. అప్పుడే హోటల్కి వస్తున్న రెడ్డి నారాయణ బాబ్జీ ఇట్లా కంగారు పడుతూ బెదిరిపోయి వెళ్ళటం చూశాడు. పూర్ణచంద్రరావు మళ్ళీ నారాయణ బాబ్జీని ఏదో బెదిరించినట్లున్నాడు. భలేవాడు పూర్ణచంద్రరావు, నారాయణ బాబ్జీకి తగిన శాస్తే చేస్తున్నాడు అని తనలో తాను నవ్వుకుంటూ హోటల్లోనికి వెళ్ళాడు రెడ్డి. ఓ మూల బల్ల దగ్గర కూర్చుని ఉన్న కళ్యాణీదేవి, సుజాత అతనికి కనిపించారు. కళ్యాణీదేవి మొహంలో ఆశ్చర్యం స్పష్టంగా కనిపిస్తోంది. సుజాత ఏదో అయోమయంలో ఉన్నట్లు మొహం పెట్టింది. రెడ్డి కళ్యాణీదేవిని చూసి చాలా రోజులైనా సరే గుర్తుపట్టాడు. పూర్వపరిచయం ఆసరాగా తీసుకుని కళ్యాణీదేవిని పలకరించే ఉద్దేశంతో రెడ్డి వాళ్ల బల్ల దగ్గరికి వెళ్ళాడు. నమస్కారమండి కళ్యాణీదేవి గారు. నమస్కారం సుజాత, నేను మీకు జ్ఞాపకమున్నానో లేదో. ఓ మీరా, ప్రభాకర్ రెడ్డి గారు కదూ? చాలా కాలమైంది మిమ్మల్ని చూసి. పోలీసు ఉద్యోగంలోనే ఉన్నారా అంది కళ్యాణీదేవి. మామూలు పోలీస్ కాదమ్మా, ఇప్పుడు ఈయన detective inspector. Detective Prabhakar Reddy garu Gudur వచ్చారని మొన్న మనం సంచారీలో చదవలేదు అంటూ రెడ్డి వైపు చూసి, మీరు డిటెక్టివ్లా లేనేలేరు అంది సుజాత.
డిటెక్టివ్లా కనిపిస్తే ఇంక డిటెన్షన్ ఏం చేస్తాను అంటూ ఖాళీగా ఉన్న కుర్చీని దగ్గరికి లాక్కుంటూ, నేను ఇక్కడ కూర్చుంటే మీకేమీ అభ్యంతరం లేదుగా అన్నాడు రెడ్డి. అదేమిటి, కూర్చోండి. మేము విచిత్రమైన అవస్థలో పడ్డాము. నారాయణ బాబ్జీ అనే ఆయన ఇక్కడ మాతో మాట్లాడుతూ టెలిఫోన్లో ఎవరో ఆయన్ని పిలిచేటప్పటికీ ఇక్కడి నుంచి వెళ్ళారు. వెళ్ళిన మనిషి మళ్ళీ మా దగ్గరికి రాకుండా మాకు చెప్పకుండా తిన్నగా బయటికి వెళ్ళిపోయాడు. మేము ఏం చేయాలో తెలియకుండా ఉంది. ఉందామా వెళదామా అని ఆలోచిస్తున్నాము అంది కళ్యాణీదేవి. ఆయన బహుశా మళ్ళీ ఇప్పుడు రాడనుకుంటాను. హోటల్లోనికి వస్తూ ఆయన్ని మెట్ల దగ్గర చూశాను. చాలా హడావిడిగా పరిగెడుతున్నాడు. అర్జెంటు పని ఏదో వచ్చి ఉంటుంది. అన్నట్లు సుజాతకు నా అభినందనలు. ఆమెకు నారాయణ బాబ్జీకి త్వరలో వివాహం జరగబోతుందని విన్నాను అన్నాడు రెడ్డి. అభినందనలు అనవసరం. ఆ పాడు వెధవని నేను పెళ్లి చేసుకోను. ఇవాళ కాదు కదా, కొన్ని యుగాలు గడిచినా సరే అన్నది సుజాత. నారాయణ బాబ్జీ ఆ రోజే వివాహం జరగాలని తొందర చేస్తున్నాడని గ్రహించాడు రెడ్డి. పూర్ణచంద్రరావు నారాయణ బాబ్జీని టెలిఫోన్లో పిలిచి యమదూత బెదిరింపుతో ఇక్కడి నుంచి అతన్ని పంపించేసి ఉంటాడని కూడా గ్రహించాడు. తను కూడా ఈ నాటకంలో ఒక పాత్ర ధరించాలనిపించింది రెడ్డికి. ఈ మధ్య మీ వారి దగ్గర నుంచి మీకేమైనా కబురు వచ్చిందా అని అడిగాడు రెడ్డి కళ్యాణీదేవిని. కబురా? నాకా? ఆనాడు ఆయన వెళ్ళిపోయినప్పటి నుంచి ఈనాటి వరకు ఏ కబురు లేదు. అయినా ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ అదంతా ఎందుకు బయటకు తీస్తారు? పోనిద్దురు అంది కళ్యాణీదేవి బాధగా. క్షమించండి, మీరు మాకేమైనా సహాయం చేయగలరేమోనని అడిగాను అన్నాడు రెడ్డి. నేనేం సహాయం చేయగలను అడిగింది కళ్యాణీదేవి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.